ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న ఆక్వా రైతులకు, ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెలుపూరు గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ICC గన్నవరం. ఈరోజు మనము రొయ్యల సాగులో మేత ఇచ్చు విధానం మరియు యాజమాన్యత గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా ఆక్వా రైతులు రొయ్యల యొక్క మేతలో ఎంపిక చేసుకునే విధానంలో ఖచ్చితమైన నాణ్యత, పరిమాణం, తాజా వాసన, మంచి రంగు, నీటిలో ఎక్కువగా కరిగే గుణం, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి మేతను రైతులు ఉపయోగించాలి. రొయ్యల సాగులో మేత యాజమాన్యం కీలకమైన అంశం. సాగుకు ఖర్చయ్యే దానిలో దాదాపు 50 నుంచి 60% మేతపైనే ఖర్చు అవుతుంది. కాబట్టి రైతులు రొయ్యకు అందించే మేతలో సరైన యాజమాన్య పద్ధతులు, సరైన ఎంపిక ముఖ్యమైనది. కాబట్టి చెరువులలో రైతులు ఈ మేతను ఎంపిక చేసుకునేటప్పుడు దానిలో మనం నాణ్యత ప్రమాణాలు సరిగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. రొయ్యలకు అందించే మేతలో చాలా వరకు అనగా ఒక 50% వరకే మనకి ఆహారంగా ఉపయోగపడుతుంది. మిగిలిన మేత వృక్ష ప్లవకాల అభివృద్ధికి, జంతు ప్లవకాల యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి మేతలో మనము నత్రజని, ఫాస్ఫరస్ పోషకాలు చాలా వరకు ఉంటాయి. ఇవి కొన్ని రకాలుగా మాంసకృత్తులు కలిగి ఉన్నప్పుడు అవి తేలియాడే పదార్థాలైనటువంటి వృక్ష ప్లవకాలకి ఉపయోగపడినప్పుడు మన యొక్క ఈ రొయ్యల చెరువులలో సహజ సిద్ధమైన ఆహారం ఉత్పత్తి అవ్వడం అనేది జరుగుతుంది. వృధా అయిన మేత వలన, ఈ వాతావరణ పరిస్థితుల వలన చాలా వరకు రొయ్యల మీద ఒత్తిడి వచ్చి రొయ్యలకి యొక్క ప్రాణాలకి హాని కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మేతలు తాజా వాసన కలిగి ఉండాలి, సమానమైన పరిమాణం కలిగి ఉండాలి, నీటిలో ఎక్కువ కరగకుండా ఉండాలి, తగినంత పీచు పదార్థం ఉండాలి. ఇలాంటి మేతనే రైతులు ఎంపిక చేసుకోవాలి. రొయ్యల సాగులో సహజ సిద్ధమైన ఆహారం, అదేవిధంగా నీటి గుణాల యొక్క పరిణామాన్ని నిర్ణయించుకోవాలి. మేతను మొదటి 15 రోజులకు తీసుకున్నట్లయితే రొయ్య పిల్లలకు 2 సార్లు, 15 రోజుల నుంచి 30 రోజుల వరకు మేతను 3 సార్లు ఇవ్వాలి. 30 రోజుల సాగు దాటిన రొయ్య పిల్లలకి మేతని 4 నుంచి 5 సార్లు మేత ఇవ్వడం అనేది జరుగుతుంది. మేత ఒకవేళ వృధా అవుతుందా లేదా అనే దానికి మనకు ఈ చెక్ ట్రేలని మన యొక్క చెరువు నందు అమర్చుకోవడం జరుగుతుంది. ప్రతి చెక్ ట్రే ప్రారంభ దశలో 1 కేజీ మేతకి 1 నుంచి 2 గ్రాముల చొప్పున చెక్ ట్రేల నందు మేత పరిమాణాన్ని ఉంచుకోవాలి. చెక్ ట్రేలల్లో మేత వినియోగం మొదట్లో 2 నుంచి 3 గంటలు పడితే క్రమేపీ ఎదిగే కొద్దీ రొయ్య 1 గంటలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మేత వినియోగం అనేది 1 గంటలో పూర్తి అయినట్టయితే అవి రొయ్యలు ఆరోగ్యంగా ఉండి మేత తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. రైతులు మేత యొక్క పరిమాణాన్ని రొయ్యల యొక్క బరువుకి 3 నుంచి 4% దాని యొక్క బయోమాస్లో మేతని వినియోగించడం అనేది జరుగుతూ ఉంటుంది. మేత తక్కువగా ఇస్తే రొయ్య యొక్క పెరుగుదల తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మేత ఎక్కువగా ఇస్తే వృధా అవుతుంది. కాబట్టి తగిన పరిమాణంలో FCR అనగా ఫుడ్ కన్వర్షన్ రేషియో, మేత వినిమయ నిష్పత్తి 1:1లో ఉండేలా చూసుకోవాలి. మేత వృధా అయినటువంటి చెరువులలో సేంద్రియ పదార్థాలు అధికంగా పేరుకుపోయి అమోనియా వంటి హానికరమైన వాయువులు ఉత్పత్తి అయ్యి రొయ్యల యొక్క పెరుగుదల పైన ప్రభావం చూపడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమయంలో రొయ్యలు అధిక ఒత్తిడికి లోనై మేత తీసుకోవడం ఆపేస్తాయి. కాబట్టి మేత యొక్క వినియోగం వృధా కాకుండా చూసుకోవాలి. రొయ్యలలో మేత వినిమయ సామర్థ్యం, పెరుగుదల చెరువులకు జీవ సంబంధమైన అది అంశాల మీద ఆధారపడుతుంది. రొయ్యల వయస్సు, బరువు పెరిగే కొద్దీ మేత యొక్క వినియోగం తగ్గించబడుతుంది. కాబట్టి సహజ సిద్ధమైన ఆహారం, అదేవిధంగా రొయ్యల యొక్క సాంద్రతపై మనమిచ్చే ఆహారం, మనమిచ్చే మేత ఆధారపడి ఉంటుంది. మేతలు ఎప్పుడు కానీ తాజాగా, రుచిగా, ఎక్కువసేపు కరగకుండా నిలిచి ఉండేటటువంటి మేతని రొయ్యలు అధికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. మేతను నిల్వ చేయటం అనేది రైతులు ఒక విధంగా అలవాటు చేసుకోవాలి. మేతను ధారాళంగా అంటే ఎక్కువగా తేమ లేని చోట, అదేవిధంగా గాలి వెలుతురు బాగా ఉన్న చోట మేత యొక్క నిల్వ అనేది చేసుకోవాలి. మేత యొక్క సంచులను నేలపై ఎప్పుడూ ఉంచరాదు. ఎందుకనగా నేలపై ఉంచినట్లయితే మేత యొక్క తేమ శాతం తగ్గిపోయి అవి పాడయ్యే పరిస్థితిలో ఉంటాయి. కాబట్టి మేత సంచులను నేలపై ఉంచకుండా ఎప్పుడు కొంచెం గట్లపైన కానీ లేదంటే ఏదన్నా చెక్క దిమ్మల పైన పెట్టి వాటికి వరుసలలో గాలి తగిలేలా కొంచెం మధ్య మధ్యలో కొంచెం సందు ఉంచి వాటికి వెలుతురు గాలి తగిలేలా ఉంచినట్లయితే మేత ఎప్పుడు సరైన నాణ్యత కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. మేతను ఎక్కువ కాలం నిల్వ ఉంచడం మంచిది కాదు. మేత తయారు చేసిన సంచులను అవి ఎటువంటి దుర్వాసన లేకుండా చూసుకోవాలి. మేత యొక్క నాణ్యతను పరీక్షించుకోవాలి. కాబట్టి మార్కెట్ నందు చాలా రకాల మేతలు ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు మంచి నాణ్యత కలిగిన మేతను ఈ రొయ్యల యొక్క సాగుకి ఉపయోగించాలి. మంచి నాణ్యత కలిగిన మేత మనకి ఎలా తెలుస్తుంది అనగా మేత యొక్క శాంపిల్స్ని మనకు అందుబాటులో ఉన్నటువంటి ఆక్వా ల్యాబ్ నందు పరీక్షించుకున్నట్లయితే మేతలో నాణ్యత అనగా ప్రోటీన్ పర్సంటేజీ, ఫ్యాట్ పర్సంటేజ్, తేమ శాతం, యాష్ పర్సంటేజీ ఇవన్నీ మనకి మేత యొక్క పరిమాణంలో మనకి తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ పరీక్షించుకొని మేత సరైన నాణ్యత కానిదా అవునా అనేది అక్కడ రైతులు పరీక్షించుకొని మంచి నాణ్యత ప్రమాణం కలిగిన మేతను రొయ్యల సాగునందు ఉపయోగించవలేను. ముఖ్యంగా రైతులు మేత యాజమాన్య పద్ధతులు, నీటి యాజమాన్య పద్ధతులు, ఆహార యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే రొయ్యల యొక్క సాగు చాలా గణనీయంగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు.